Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో మీరు అన్ని విషయములలో ఆశీర్వదించబడుదురు గాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయం 15వ వాక్య భాగము. దీవెన దయచేయుము. యేసయ్య మాట మీదనే ఆశ పెట్టుకొని ఆయన మాట కొరకు ఎదురు చూచుచు, ఆయన మాటల మకరందమును ఆస్వాదిస్తూ ఆత్మీయ ప్రయాణములో అలసిపోక ఆయనను ఆరాధించుచున్న ఆత్మీయులారా, మన యేసయ్య మనలను దీవించువాడై ఉన్నాడు. అన్ని విషయములలో దీవింప శక్తిగల దేవుడై ఉన్నాడు. దీవెనలతో తృప్తిపరిచే సర్వశక్తిగల దేవుడై ఉన్నాడు. పట్టజాలనంత విస్తారముగా దీవెనలను కుమ్మరించే దేవుడై ఉన్నాడు. అవును ప్రియులారా, ఆయన దీవించగా దానిని ఎవరునూ మార్చలేరు. పరలోక సంబంధమైన దీవెన, ఆత్మ సంబంధమైన దీవెన, శరీర సంబంధమైన దీవెన, భూ సంబంధమైన దీవెనలు ధారాళముగా మన వ్యక్తిగత జీవితములలో, సంఘములలో, కుటుంబములలో అనుగ్రహించున్నట్లు, ఆయన దీవెనలకు యోగ్యులుగాను అర్హులుగాను కనబడునట్లు మన జీవితములను మనము మలుచుకొనెదము, దీవించబడెదము. మనము పట్టణములోను పొలములోను దీవించబడునట్లుగాను, గర్భఫలము భూఫలము పశువుల మందలు దీవించబడునట్లు, గంపయు పిండి పిసుకు తొట్టియు దీవించబడునట్లు, లోపలికి వచ్చున్నప్పుడు వెలుపలికి వెళ్ళున్నప్పుడు దీవెనకరముగా ఉండునట్లు, కొట్లలోనూ చేయు ప్రయత్నములన్నిటిలోనూ దీవెన కలుగునట్లు, అనేకులకు అప్పిచ్చేవారముగాను తలగాను పైవారిగాను మనము దీవించబడినట్లు ఆయన మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ మనము అనుసరించి నడిచెదము. ఈ విధముగా చేయక దీవెనకు బదులుగా శాపమును అనేకులు అనుభవించుచున్నారు. అలాగున మనము ఉండకూడదు. మరింత జాగ్రత్త పడెదము. కపటము లేని వారముగాను, అంతరంగమందు బాహ్యమందు పరిశుద్ధత గలవారమై, ఆత్మలో కపటము లేని వారిగా యథార్థమైన జీవితము జీవించిన ఎడల వారి వంశమును దేవుడు దీవించును. రెండింతలుగా దీవెనకరముగా ఉండునట్లు అనేకుల క్షేమము కొరకు ప్రభు సన్నిధిలో ప్రార్థించి విజ్ఞాపన చేయువారమై ఉండెదము. అంతేగాక మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన అధికముగా ఉండునట్లు మన ప్రవర్తనలో పరివర్తన గలవారమై క్రీస్తునకు కలిగిన జీవితము జీవించెదము. క్రీస్తు రక్తం, క్రీస్తు వాక్యం, క్రీస్తు ఆత్మచేత కడగబడి పరిశుద్ధులుగా కనబడెదము. ఇంకనూ ఆయన సన్నిధిలో అన్ని విషయములలో నమ్మకముగా జీవించి, అనగా సంఘములోను సమాజములోను కుటుంబములోను నీలో నీవు దేవుని ఎదుట నమ్మకముగా ఉండిన ఎడల మెండైన దీవెనలు పొందెదము.
దేవుని యొక్క వాక్యమును అనుసరించి నడుచుచు, అనుదినము ఆయన పాద సన్నిధిలో నిలిచి, ఆయన వైపు చూచుచు, విశ్వాస జీవితము కలిగి పరిశుద్ధులకు విశ్వాసులకు తగినట్లుగా జీవించెదము. నిశ్చయముగా ఆకాశమందు ఆసీనుడైన దేవుడు నీ మీద దృష్టి నిలిపి, నీ కలిగిన సమస్తం మీద ఆయన దృష్టి నిలిపి దీవెనలు ధారాళముగా దయచేయునుగాక. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మరొకసారి మీ పాద సన్నిధికి చేరి మీరిచ్చే దీవెన కొరకు ఎదురు చూచుచు ఉన్నాం. మీరు మమ్మల్ని దీవించే తండ్రి అయి ఉన్నారు ప్రభా, మీకు స్తోత్రాలు. పట్టజాలంత విస్తారమైన దీవెనలు మాకు కలుగు చేసి దీవెనల చేత తృప్తి పరచబడినట్లుగా మీరు కృప దయచేయండి. ఇది మొదలుకొని ప్రభా, మీ సన్నిధిలో మీ మాట శ్రద్ధగా వినేవారిగాను, ఆజ్ఞలు అనుసరించి నడిచేవారముగాను, మీ సన్నిధిలో యథార్థముగా ప్రవర్తించేవారముగాను, వాక్యము ఉపదేశము కలిగిన వారమై నీ సన్నిధిలో నమ్మకమైన జీవితము జీవించున్నట్లుగా కృప దయచేసి దీవెనలతో నింపి మీ రాకడకు సిద్ధపరచమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ నా దేవుని చేత దీవించబడుదురుగాక. God bless you.